ఎక్కడో అరుదుగా, చాలా అరుదుగా పరమేశ్వరుణ్ణి విగ్రహ రూపంలో చూస్తాం. అంతే తప్ప సాధారణంగా శివుడిని లింగ రూపంలోనే ఆరాధిస్తాం, పూజలు చేస్తాం. ఒకే పేరుతో వివిధ ప్రాంతాల్లో అత్యంత ప్రాచీన శివలింగాలు, శివాలయాలు ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు, త్రిలింగ క్షేత్రాలు, పంచారామాలు, ఇలా మన దేశంలో ప్రసిద్ధ శివాలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ కోవలోనికి చెందినవే పంచభూత లింగాలు. ఆకాశలింగం, పృథ్వీలింగం, అగ్నిలింగం, జలలింగం, వాయులింగం. అత్యంత మహిమాన్వితమైన పంచభూత లింగాలు ఎక్కడున్నాయి, వాటి చరిత్ర ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా విశేషాలు తెలుస్తాయి. మరి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ అండ్ కమెంట్ నాకు చాలా అవసరం, ఎందుకంటే ఇంకా ఎలాంటి వీడియోలు మీకు ఇష్టపడతారు అన్నది తెలుస్తుంది నాకు. దాన్ని బట్టి వీడియోస్ తయారు చేయడానికి నాకు అవకాశం ఏర్పడుతుంది. మరి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాలేంటో తప్పకుండా నాకు కమెంట్స్లో తెలియచేయండి. మీ లైక్ అండ్ కమెంట్స్ ద్వారా నాకు ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. అలాంటి వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. సో మరి లైక్ చేయడం అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ప్రాణికోటికి ఆధారమైనవి పంచభూతాలు. అవి భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదింటికి ప్రతీకలుగా ఉన్నవే పంచభూత స్థల దేవాలయాలుగా చెప్తారు. ఇందులో నాలుగు దేవాలయాలు తమిళనాడులో ఉండగా ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక పంచభూతలింగం వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. ముందుగా పంచభూతలింగాలలో మన రాష్ట్రంలోనే ఉన్న వాయులింగం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో తిరుపతికి సుమారు ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తిలో కొలువు తీరింది వాయులింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున ఉంది శ్రీకాళహస్తి పట్టణం. ఈ ఆలయాన్ని సాధారణ శకం పన్నెండో శతాబ్దంలో రాజేంద్ర చోళుడు అనే రాజు కట్టించాడని చరిత్ర చెబుతోంది. ఈ అతి ప్రాచీన ఆలయంగా చెప్పే ఈ ఆలయంలో పంచభూత లింగాలలో ఒకటైన వాయులింగం ఉంది. ఈ ఆలయ గర్భాలయంలో రెండు దీపాలలో ఒకటి ఎప్పుడూ గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగం అనడానికి ఈ దీపం ఒక నిదర్శనంగా చెప్తారు. మరో దీపం మాత్రం ఎల్లప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఈ స్వామిని సాలెపురుగు, కాళము అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు అకుంఠిత భక్తితో పోటాపోటీగా అర్చించి చివరకు మోక్షాన్ని పొందాయి. ఆ భక్తుల పేరు మీదే ఈ స్వామి శ్రీకాళహస్తీశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ. ఏ ఆలయానికి లేని విశిష్టత ఈ ఆలయానికి ఉంది. గ్రహణం వచ్చినప్పుడు దేశంలో అన్ని ఆలయాలు మూసివేస్తారు. కానీ గ్రహణం రోజున కూడా తెరిచే ఏకైక దేవాలయం శ్రీకాళహస్తి. గ్రహణానంతరం ఈ కాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్న వారికి దారిద్ర్యం, దోషాలు తొలగిపోయి సకల సంపదలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే ఈ ఆలయంలో కాళహస్తీశ్వరుడు గ్రహణాతీతుడుగా పిలువబడుతున్నాడు. ఈ ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు విశేషంగా జరుగుతాయి.
కాశీక్షేత్రం మాదిరిగానే ఇక్కడ కూడా చనిపోయే వారికి పరమశివుడు ఓంకార మంత్రాన్ని, తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షమిస్తాడని భక్తుల నమ్మకం. పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభువుగా అవతరించాడు. ఈ క్షేత్రంలోని శివలింగం మనం ఎప్పుడూ చూసే మాదిరిగా కాకుండా చతురస్రంగా ఉంటుంది. స్థల పురాణం ప్రకారం ఈ ప్రదేశం బ్రహ్మదేవుడికి జ్ఞానాన్ని ప్రదేశించిన ప్రదేశమని చెప్తారు. ఈ ఆలయం దేశంలోని అతిపెద్ద ఆలయాలలో ఒకటి. కాళహస్తి క్షేత్రం గురించి పూర్తి చరిత్రతో ఒక వీడియో ఉంది. లింక్ డిస్క్రిప్షన్లోను ఎండ్ కార్డ్స్లోను ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక పంచభూత లింగాలలో మరొకటి పృథ్వీలింగం. ఇది తమిళనాడులో ఉంది. తమిళనాడులోని కంచి క్షేత్రంలో ఉన్న ఏకాంబరేశ్వర లింగమే పృథ్వీలింగం. భారతదేశంలో అతిపెద్ద గోపురాలు కలిగిన ఆలయాలలో ఏకాంబరేశ్వర ఆలయం కూడా ఒకటి. తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం లేదా కంచి పట్టణంలో మామిడి చెట్టు కింద స్వామి వెలిశాడు. ఏకామ్రం అంటే ఒక మామిడి చెట్టు కింద కొలువు తీరాడు కాబట్టి ఏకాంబరేశ్వరుడని, ఒకే వస్త్రాన్ని ధరించేవాడుగా ఏకాంబరేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడు. విశాలమైన ఈ ఆలయం నాలుగు వైపులా యాభై ఏడు మీటర్ల ఎత్తున్న గోపురాలు, వేయి స్తంభాల మండపం, వెయ్యి ఎనిమిది శివలింగాలు, ఇలా ఎన్నో విశిష్టతలున్న ఆలయం ఈ ఆలయం. ఈ దేవాలయంలో ఉన్న సుమారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయస్సు కల మామిడి చెట్టులోని నాలుగు కొమ్మలు నాలుగు రుచులున్న పళ్ళు కాస్తాయి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద పడే పండు పట్టుకుని పండుని సేవిస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అయితే ఇదంతా ఒకప్పటి మాట. ప్రస్తుతం మాత్రం ఈ మామిడి చెట్టు యొక్క కాండం మాత్రమే ఉంటుంది. ఆ కాండాన్ని అద్దాల పెట్టెలో పెట్టి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు ఆ పురాతన మామిడి చెట్టు స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరో మామిడి వృక్షాన్ని నాటారు. ఈ ఆలయ స్థల పురాణ విషయానికి వస్తే, ఒకసారి కైలాసంలో శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు పార్వతీదేవి పరిహాసంగా శివుడి రెండు కళ్ళు మూసిందట. పరమేశ్వరుడి రెండు కళ్ళు మూసుకోవడంతో సృష్టి మొత్తం చీకటిమయమై సర్వ ప్రాణులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే శివుడు మూడవ కన్ను తెరిచి లోకాన్ని శాంతింపచేశాడు. జరిగిన దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం తపస్సు చెయ్యాలని ఒక చిన్నపిల్లగా మారి భూలోకంలోని బదరికాశ్రమానికి వచ్చి అక్కడ మునిబిడ్డగా పెరుగుతుంది అమ్మవారు. ఋషి సూచన మేరకు పార్వతీదేవి కంచి క్షేత్రానికి చేరుకుని ఇక్కడి మామిడి చెట్టు కింద కూర్చుని ఇసుకతో శివలింగం చేసుకుని తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఎన్నో పరీక్షల అనంతరం ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఆమెను కరుణించి వివాహం చేసుకున్నాడు అన్నది పురాణ కథనం. ఇక మరొక పంచభూతలింగం జలలింగం. శివుడి పంచభూతలింగ క్షేత్రాలలో జలతత్వానికి ప్రతీక జంబుకేశ్వర క్షేత్రం.
తమిళనాడు రాష్ట్రంలో ట్రిచి అనే ప్రసిద్ధి చెందిన తిరుచిరాపల్లికి ఐదు కిలోమీటర్ల దూరంలో తిరువనక్కావల్ అనే ఒక ఊరిలో ఉంది జంబుకేశ్వర ఆలయం. పరమేశ్వరుడు ఇక్కడ జలలింగంగా వెలిశాడు. ఎందుకు వెలిశాడు అన్న కథనం విషయానికి వస్తే, ఓసారి శివుడు పార్వతీదేవిల మధ్య సంభాషణ మొదలైంది. ఆ సంభాషణలో యోగం భోగం అన్న విషయాల మీద చక్కటి చర్చ జరిగిందట. ఈ విషయం గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలని కోరింది పార్వతీదేవి. అప్పుడు శివుడు పార్వతీదేవితో, దాని గురించి నువ్వే స్వయంగా తెలుసుకో అని చెప్పాడు. శివుడి ఆజ్ఞతో పార్వతీదేవి ఈ ప్రదేశాన్ని చేరుకుని కావేరీ నదీ తీరంలో తపస్సు చేయడం ప్రారంభించింది. ఆ తపోదీక్షలో శివారాధనకు అమ్మవారు కావేరీ జలాలను చేతుల్లోకి తీసుకోగానే ఆ జలాలు లింగ రూపాన్ని పొందాయి. వెంటనే శివుడి శక్తి ఆ లింగంలో ఐక్యమైంది. ఆ జలలింగమే జంబుకేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది. అయితే ప్రస్తుతం మనం ఈ జంబుకేశ్వరుని దర్శించుకున్నప్పుడు జలలింగం కాబట్టి నీటిలో ఉండడమో, నీటితో ఉండడమో లేదా నీరే లింగంగా ఉండడమో జరగదు. ఆ లింగం నుంచి మాత్రం నిరంతరం నీరు స్రవిస్తూనే ఉంటుంది. ఈ విషయం మాత్రం మనం స్పష్టంగా గమనించవచ్చు. ఆలయంలో పూజారులు ఈ లింగం మీద పొడి బట్టను కప్పుతారు. కాసేపట్లోనే అది లింగం నుంచి స్రవిస్తున్న నీటితో తడిసిపోతుంది. దానిని తీసి ఆ బట్టను పిండి మనకు చూపిస్తారు పూజారులు. ఈ ఆలయంలో అమ్మవారు అఖిలాండేశ్వరిగా పూజలు అందుకుంటోంది. స్వామివారు అమ్మవారి మందిరాలు ఎదురెదురుగా ఉంటాయి. ఇక్కడ శివుడు ఉపదేశిస్తున్నట్టుగా, అంటే గురువు స్థానంలో అమ్మవారు ఉపదేశం అందుకుంటున్నట్టుగా శిష్యురాలి స్థానంలోనూ ఉంటారు. ఇక్కడ జంబుకేశ్వరుడు అఖిలాండేశ్వరి అమ్మవారికి శివజ్ఞానం ఉపదేశించాడట. ఇక పంచభూత లింగాలలో మరొకటి తేజోలింగం. ఇదే అగ్నిలింగం. చెన్నై నుంచి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అరుణాచలేశ్వరాలయం. తిరుపతి నుంచి రైల్లో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువులను పరీక్షించడం కోసం ఒక పెద్ద అగ్నిస్తంభంగా రూపొంది తన తుది మొదలు కనుక్కోమని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తులకు చెప్పిన కథ మనం పురాణాల్లో వింటూ ఉంటాం కదా. ఆ సంఘటన జరిగింది ఇక్కడేనట. ఆ తర్వాత ఆ అగ్నిస్తంభ రూపం పర్వతంగా మారిందని, అదే అన్నామలైగా ప్రసిద్ధి చెందిందని స్థల పురాణం చెబుతోంది. శివుడికి ఉన్న అనేక పేర్లలో అన్నాల్ అనే పేరు కూడా ఒకటి. అన్నాల్ అంటే అగ్ని, వెలుగు మొదలైన అర్థాలు చెప్తారు. ఇక మలై అంటే పర్వతం. అన్నాల్, మలై ఈ రెండూ కలిసి అన్నాల్ మలైగా మారి ఆ పేరే కాలక్రమేణా అన్నామలైగా అయింది. సాక్షాత్తు శివుడి రూపమైన ఈ పర్వతానికి గౌరవ చిహ్నమైన తిరు అన్న మాటను ముందు చేరి తిరువన్నామలైగా ప్రసిద్ధి చెందింది. అలా బ్రహ్మ విష్ణువులను పరీక్షించే నిమిత్తం ఉద్భవించిన ఆ లింగం కొండగా మారిపోయిందని చెప్తారు. అయితే శివస్వరూపమైన ఆ కొండని పూజించడం అందరి వల్ల కాదు కాబట్టి పర్వతపాదంలో అందరూ పూజించడానికి అనుకూలంగా మారమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకోగా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి ఆ తర్వాత పర్వతంలో అంతర్ధానమయ్యాడని పురాణ కథనాలు చెబుతున్నాయి.
అరుణాచలం అర్ధనారీశ్వర రూపమని చెప్తారు. అసలు అర్ధనారీశ్వర రూపం ఈ క్షేత్రంలోనే ఉద్భవించిందని భక్తుల నమ్మకం. అరుణాచలం ఆలయం ప్రాంగణంలోని మూడో ప్రాకారంలో పంచభూతలింగాల్లో మిగతావైన ఏకాంబరేశ్వర, జంబుకేశ్వర, కాళహస్తీశ్వర, చిదంబర లింగాల ఆలయాల నమూనాలను కూడా మనం చూడొచ్చు. అందుకే అన్ని చోట్లకు వెళ్ళలేకపోతే గనక ఒక్క అరుణాచలాన్ని దర్శిస్తే పంచభూత ఆలయాలని ఒక్కచోటే దర్శించవచ్చు. అరుణాచలం గురించి ఆలోచిస్తే చాలు మోక్షం లభిస్తుందట. ఇక పంచభూతలింగాల్లో ఆకాశలింగం తమిళనాడులోని చిదంబరంలో ఉంది. తమిళనాడులోని కడలూరు జిల్లాలోని కారైకల్కి ఉత్తరంగా అరవై కిలోమీటర్ల దూరంలోనూ, పాండిచ్చేరికి దక్షిణంగా డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ, చెన్నైకి దక్షిణంగా రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది చిదంబరం. ఈ చిదంబరంలో ఉంది ఆకాశలింగ క్షేత్రం. ఈ చిదంబరమే ఆకాశలింగ క్షేత్రం. చిదంబరంలో పరమశివుడు నిరాకారుడై దర్శనమిస్తాడు. ఈ ఆలయంలోని గర్భగుడిలో మనకు శివలింగం గాని ఎలాంటి విగ్రహం గాని కనిపించవు. చిదంబరంలో వెలసిన స్వామి ఆకాశలింగానికి ప్రతీక. ఆకాశమంటే శూన్యం, ఏమీ లేదు అని అర్థం చెప్తారు. అందుకే స్వామి ఇక్కడ నిరాకార స్వరూపం, ఏ ఆకారం లేనివానిగా ఉంటాడు. భక్తులు దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడి పూజారులు ఒక తెర వంటి వస్త్రాన్ని తొలగించి చూపిస్తారు. అప్పుడు అక్కడ ఒక గోడ మాత్రం కనిపిస్తుంది. భక్తులు దాన్నే శివస్వరూపంగా భావించి దర్శించి తరిస్తారు. ఈ ఆలయంలో మనం నమ్మలేని వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, పరమేశ్వరుడు నటరాజ రూపంలో దర్శనమిచ్చే ఏకైక దేవాలయం ఇదొక్కటే. ఈ చిదంబర క్షేత్రాన్ని గురించి కూడా పూర్తి చరిత్ర విశేషాలతో మన ఛానల్లో ఒక వీడియో ఉంది. వీలైతే ఒక్కసారి చెక్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లోను ఎండ్ కార్డ్స్లోనూ ఇస్తాను. ఇవి పంచభూతలింగ క్షేత్రాల విశేషాలు. మరో ఆధ్యాత్మిక విశేషంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.